హలో అండి, ఈరోజు కూడా నేను ఫోన్ హోల్డర్స్ ఇలా కూడా డబ్బాలు మూతలతో కూడా చేయొచ్చని చూపిస్తున్నానండి. ఒక చిన్న మూత, ఒక పెద్ద మూత ఉంటే చాలండి. ఇలాంటి మూతలు మన ఇంట్లో ఖచ్చితంగా ఉంటాయండి. లోపల క్లాత్ పెట్టేసుకుని అటు ఇటు నేను కట్ చేసుకున్నానండి ఫోన్ పట్టేలాగా. తర్వాత మనం ఒక లేస్ లాంటిది ఏమైనా ఉంటే అతికిచ్చేసుకోవచ్చండి. నేను మూత కనబడకుండా పైన ఇట్లా పెట్టుకున్నానండి. తర్వాత చూసారా, ఫోన్ హోల్డర్ స్టార్ట్ రెడీ అయిపోయింది. తర్వాత ఇలాంటి డబ్బాలు మీ ఇంట్లో ఉంటాయి కదండి, వాచెస్ అని ఇలాంటి డబ్బాలు, అలాంటి డబ్బాలు కూడా పైన బాగా అంతా కట్ చేసుకున్నానండి. తర్వాత చుట్టూరా స్కేల్తో గీత గీసుకున్నానండి. ఇట్లా అడ్డంగా ఉండే దాని మీద ఒక స్ట్రైట్గా గీత ఒకటి, అడ్డంగా ఒక చిన్న గీత గీసుకున్నానండి. గీసుకొని దీన్ని కూడా కట్ చేస్తున్నాను, చూపించినట్టు గీసుకోండి. తర్వాత కట్ చేసానండి. తర్వాత ముందుగా కూడా సేమ్ చిన్నగా ఇట్లా గీతలు గీసుకున్నానండి, చూపించినట్టుగా గీత గీసుకొని అది కూడా కట్ చేసుకున్నానండి. చూస్తానండి, ఇది కూడా ఒక ఫోన్ హోల్డర్లా కూడా రెడీ అయిపోయింది. తర్వాత పైన ఇలా క్లాత్ లాంటైనా పర్వాలేదండి, చార్ట్స్ అయినా పర్వాలేదండి. నేను చార్ట్స్ అతికిచ్చేసుకున్నానండి చూపించినట్టుగా. లోపల ఒక టేప్ పెట్టుకున్నానండి. చూసారా, ఇలా అడ్డంగా పెట్టుకోవచ్చు, నిలువుగా కూడా పెట్టుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ అండి.
హలో అండి, ఈరోజు నేను ఈ వీడియోలో ఖర్చు లేకుండా మన ఇంట్లోనే చిన్నగా క్రాఫ్ట్ చేసుకోవచ్చండి. ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఎలా చేసుకోవాలో ఈ క్రాఫ్ట్ నేను చూపిస్తున్నానండి. చాలా ఈజీ అండి. ముందుగా అయితే మనము ఇంట్లోనే ఉన్న ఒక బాటిల్, ఏదైనా ఒక వేస్ట్ బాటిల్ తీసుకొని అటు ఇటు కట్ చేసేసుకున్నానండి. చిన్నగా కట్ చేసేసుకొని ఒక గ్లూ గన్ పెట్టుకొని ఒక వేస్ట్ క్లాత్ అతికిచ్చేసుకున్నాను. తర్వాత ఒక చిన్న అట్ట ముక్క తీసేసుకొని దానికి కూడా డబల్ లాగా అట్ట ముక్కలు పెట్టేసుకొని అది కూడా క్లాత్ లాగా డెకరేషన్ చేసుకున్నానండి. ఒకవేళ మీ క్లాత్స్ వేస్ట్ క్లాత్స్ లేకపోయింది అనుకోండి ఇంట్లో, మీరు ఏం చేయాలంటే చార్ట్స్ అయినా పెట్టుకోవచ్చండి. అలానే నేను ఒక పెద్ద అట్ట ముక్క కూడా తీసుకొని దాన్ని కూడా ఒక బ్లాక్ కలర్ క్లాత్ తీసుకొని అతికిచ్చేసుకున్నాను. మన ఇంట్లో గ్లూ గన్ ఉన్నా గమ్ ఉన్నా అతికిచ్చేసుకోవచ్చండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రెండు ఉన్నాయి కదండి, బాటిల్ ఉన్న అట్ట, అవి ముందుగా అతికిచ్చేసుకోవాలండి. ఫస్ట్ బాటిల్ అతికిచ్చేసుకున్నాను. తర్వాత ఒక చిన్న అట్ట ముక్క చేసుకున్నాను కదా, అది కూడా అతికిచ్చేసుకున్నాను. మధ్యలో గ్యాప్ పెట్టుకోవాలండి, ఎందుకంటే దీనికి ఒక ఫోన్ హోల్డర్ లాగా యూజ్ అవుతుందండి. ఇలాంటి వీడియోలు ఎన్నో కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ నా ఛానల్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.